మన ప్రియతమ నాయకులు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు, భారతదేశంలోనే ఆదర్శ నాయకులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి బూత్ ఏజెంట్లుగా గ్రౌండ్ లెవెల్లో ఎన్నికలకి సిద్ధం సంసిద్ధమైనటువంటి తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రేపు కలెక్టర్కైనా మీరు ఓటిస్తేనే, మీరు ఓకే అంటేనే ఆయన ఓటేస్తారు. రేపు మీరు పదమూడవ తారీఖు మీకంటే గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండరు. ఎందుకంటే ఎన్నికలంతా ఒక ఎత్తు అయితే, మొన్న జగన్మోహన్ రెడ్డి నామినేషన్ వేస్తా ఉంటే అక్కడ కలెక్టర్ గారు కాలు మీద కాలేసుకో కూర్చో ఉన్నారు, ఆయన నుంచోనున్నారు. రేపు కలెక్టర్ ఓటేయడానికి వచ్చిన బూత్ ఏజెంట్ ఆయన ఫలానా పేరు, ఐడి కార్డు సిద్ధంగా ఉంది అంటేనే, ఓటు ఇవ్వమంటేనే ఇస్తారు. కాబట్టి అంత గొప్ప స్థానంలో ఉన్నటువంటి మీ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ ఎన్నికల ప్రక్రియ గురించి ఒక చక్కటి డెమో తోటి మన జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి గారు దీని గురించి విశ్లేషణ చేస్తారని తెలియజేస్తా ఉన్నాం.